ఓం లక్ష్మీ ఇక్కడ వరకు 4 అధ్యాయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు 5వ అధ్యాయంలో అమ్మవారి యొక్క మహాసరస్వతి యొక్క ఉద్భవం. మహాసరస్వతి అమ్మవారు వాగ్భవీజాష్టాకి అని చెప్పి అమ్మవారు చెప్పడం జరుగుతుంది. అంటే పూర్వం పార్వతీదేవి కాత్యాయని అనేటువంటి పేరుతో కౌశికి అనేటువంటి పేరుతో హిమాచల పర్వతాలు తపస్సు చేస్తున్నారు. అలా తపస్సు చేస్తున్నప్పుడు అక్కడి నుంచి ఒక ఇద్దరు దూతలు వెళ్తున్నారు, చండముండ అని. ఆ దూతలు అటుగా వెళ్తుంటే సూర్యుడు కనుక నేల మీద ఉన్నట్టుగా వారికి ఒక భ్రమ కలిగిందంటే అంత వెలుగు ఆకర్షించబడింది. ఆ ఆకర్షించబడ్డ వారు అక్కడ వెళ్ళి చూడగా ఇక్కడ దివ్యమోహన మంగళ రూపంతో కుసుమ లావణ్య రూపంతో అమ్మవారు కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. తపస్సు చేసుకున్నప్పుడు ఆ చండముండలు అమ్మవారి వద్దకు వెళ్ళి, అమ్మ మీరెవరు ఏమిటి అని చెప్పి అమ్మవారి వివరాలు తెలుసుకున్నారు. అమ్మవారి వివరాలు తెలుసుకున్న తర్వాత మా యొక్క మహారాజు ఉన్నారు ఇద్దరు, ఒకడు శుంభుడు, ఒకడు నిశుంభుడు, వారిని వివాహం చేసుకోని చెప్పి చెప్పారు. చెప్పే అప్పుడు